నమస్తే ఎలా ఉన్నారు ఫస్ట్ టైం టైమ్ హిస్టరీ ఇలాగా రావటం అంతే నేను టోటల్ అక్కడ మన శ్రీలంక జనరల్ తో కూడా మాట్లాడాను సాయి మురళి గారితో మాట్లాడాను మొత్తం అంతా ఫాలో అప్ చేసాం వాళ్ళ అవునండి అవునండి మాట్లాడారు తర్వాత ఇంకొకళ్ళ వైఫ్ ఎవరు ఉన్నారు వాళ్ళు కూడా మాట్లాడారు నేను రెగ్యులర్లీ ఫాలో అప్ చేస్తాను రాత్రి ఒంటి గంటకు కాల్ చేసినా కూడా రెస్పాండ్ అయ్యి నేను మళ్ళీ అక్కడ కూడా శ్రీలంక కూడా కాల్ చేశాను మాట్లాడాను మనం ఆఖరికి సాధించుకున్నాం బోట్లతో పాటు తిరిగి వస్తున్నాం అది హిస్టరీలో ఫస్ట్ టైం మీరు ట్వంటీ నైన్త్ కి వస్తారనుకుంటారు కోస్టల్ గార్డ్తో పాటు ఇక్కడ వచ్చాక మనం అందరం కడతారు అవును కోస్ట్ గార్డ్ కూడా ఒక మళ్ళీ ఇబ్బంది కలగడం కోసం పెట్టమన్నది అది మన కేంద్రంలో నరేంద్ర మోడీ గారు ఉన్నారు రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారు ఉన్నారు వాళ్ళందరి ఆధ్వర్యంలోని మనం పనిచేసాం సాధించుకున్నాం ఓకేనా కలుద్దాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ జయప్ గారండీ